Welcome to Om Datta channel. ఈరోజు మనము శ్రీ శ్రీ adithya parasri swamy స్థాపించిన శ్రీ అంబాత్రయ క్షేత్రం, ఆ క్షేత్రంలో అద్భుతమైన విశేషాలు ఈరోజు అందరికీ ఓం దత్తా ఛానల్ ద్వారా అందరికీ అందిస్తున్నాం. వీక్షించండి ఓం ఓం దత్తా యూట్యూబ్ ఛానల్. ఈరోజు మనం శ్రీ శ్రీ adithya parasri swamy ప్రతిష్ఠించబడ్డ శ్రీ అంబాత్రయ క్షేత్రం క్షేత్రంలో ఉన్నాం. ఆ క్షేత్రం సంబంధించిన విశేషాలు మనం తెలుసుకుందాం. భక్తుల కోరిక మేరకు వారు భక్తులు వారి వారి కోరికలు విన్నవించుకొని అమ్మవారి పాదాల చెంత వారి వారి కోరికలు ఫోటోల రూపకంగా ఇక్కడ వేసి వారు కోరికలు నెరవేర్చుకుంటారు. అదేవిధంగా స్వామివారి మనోనేత్రం ద్వారా తన తపస్సు ద్వారా దర్శించిన మహారుద్రశూలం ఇది. ఎంతో శక్తి సంపన్నమైన ఈ రుద్రశూలం. ఈ రుద్రశూలం తాకిన చెంతనే సర్వపాపములు హరించబడతాయి. ఇది ఎక్కడ కూడా ఈ ప్రతిష్ఠించబడలేదు ఈ రుద్రశూలము. ఇక్కడనే ఈ అంబాత్రయ క్షేత్ర క్షేత్రమందు ఇక్కడ ప్రతిష్ఠించబడ్డది. స్వామివారు శ్రీ శ్రీ ఆదిత్య పరాశ్రీ గురుదేవులు అందరికీ కూడా ఈ ఈ శక్తి అందరు కూడా కలగాలని, ఈ శక్తి చేత అందరూ పుణ్యాత్ములు కావాలని స్వామివారి ముఖ్య ఉద్దేశము. అదేవిధంగా త్రిమూర్తి స్వరూపమైన అమ్మ అమ్మవారు ఇక్కడ ఎంతో దేదీప్యమానంగా వెలుగుతున్నారు. అమ్మవారు సృష్టి స్థితి లయకారి స్వరూపిణి అమ్మవారు సరస్వతి మహాలక్ష్మి మహాకాళి త్రిశక్తి స్వరూపంగా ఇక్కడ ప్రతిష్ఠించబడ్డ మహాదివ్య మంగళ స్వరూపం అమ్మవారు ఎంతో వైభవపేతంగా మనకు ఇక్కడ దార్శనికంగా భక్తజనులకు సమస్త కోరికలు నెరవేరుస్తూ, సమస్త భక్తజనులకు వారి వారి అభిష్టాలు నెరవేరుస్తూ సర్వసాక్షిగా ఈనాడు మనము ఇక్కడ దర్శించబడుతున్నాం. శ్రీమాతే నమో నమః. ఇటు ఇది సేవా కార్యక్రమం ఏంది అని అంటే ఇక్కడ సమస్త భక్తులు కూడా మన తెలంగాణ, ఆంధ్ర, ఇక వివిధ వేరే ప్రాంతం, భారతదేశం మొత్తం నలుమూల ప్రాంతం కూడా ఇక్కడికి చేస్తుండ్రు. స్వామివారి శ్రీ శ్రీ ఆదిత్య పరాశ్రీ స్వామివారి తేజస్సు భారతదేశం మొత్తం వ్యాపించబడుతుంది. కనుక ఇక్కడ వచ్చే భక్తులకు రోజు టిఫిన్స్ కానీ, మధ్యాహ్నము భోజనాలు కానీ ఏర్పాటు చేయడం జరుగుతుంది. సాయంత్రం వేళ వారి వారి ఎవరు ఉంటే వారికి ఇక్కడ స్నాక్స్ కానీ ఇక్కడ ఏర్పాటు చేయడం వారు జరిగింది. వచ్చే భక్తులు కూడా ఉదయం ఉన్న వాళ్ళకు కూడా వాళ్ళు స్నానాలకు పురుషులకు స్త్రీలకు వేరువేరుగా ఏర్పాటు చేసి స్నాన గది కానీ మూత్రశాల కానీ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ వచ్చే భక్తులకు ఈ ఇటువంటి సదుపాయము తను శక్తి మేర స్వామివారు ప్రసాదిస్తున్నాడు. స్వామివారు వారికి ఎంతో కృతజ్ఞతలు స్వామివారికి. ఈ క్షేత్రం ఏంటంటే మొదలుగా మహబూబ్నగర్ జిల్లా నుంచి వెళ్ళి సీదాగా మనం హైవే మన్యకొండ హైవే సీదాగా వస్తే జక్లేర్ జంక్షన్ వస్తుంది. జక్లేర్ నుంచి వెళ్ళి రైట్కి మళ్ళాలి. రైట్కి మళ్ళీ ఆంచె దగ్గర దగ్గర ఒక ఎనిమిది తొమ్మిది కిలోమీటర్ల మీద బిజ్వార్ అనే గ్రామం వస్తుంది. బిజ్వార్ గ్రామంలో శ్రీ శ్రీ త్రిశక్తి స్వరూపమైన అంబాత్రయ క్షేత్రము విరాలి విరా విరాజిల్లుతుంది. ఎంతో శోభనీయంగా ఎంతో దైవిక శక్తితో కూడుకున్న ఈ త్రిశక్తి స్వరూపము. అందరూ కూడా భక్తులు కూడా వచ్చి వారి వారి కోరికలు అమ్మవారి పాదాల చెంత విరిస్తే అమ్మవారు వారికి అనుగ్రహ రూపకంగా వారికి దివ్యాశీస్సులు అందరికీ కూడా ప్రసాదిస్తుంది. ఇక్కడ పున్నానికి అమావాస్యకు యజ్ఞం జరుగుతుంది. మహాచండీ మహాయజ్ఞం జరుగుతుంది. సమస్త భక్తజనులు కూడా యజ్ఞంలో అందరూ కూడా పాల్గొంటారు. యజ్ఞకుండమి పున్నానికి అమావాస్యకు ఇక్కడ యజ్ఞం జరుగుతుంది, మహాచండీ యజ్ఞము. భక్తులు కూడా అధిక సంఖ్యలో యజ్ఞంలో పాల్గొంటారు ప్రతి ఒక్కరు. యజ్ఞము ఎందుకోసం చేస్తాము అంటే భక్తుల కోరిక మేరకు, భక్తులకు ఎవరు వారి వారి కోరిక మేరకు ఇక్కడ యజ్ఞం చేయడం జరుగుతుంటుంది. వాళ్ళు సంతాన లేమి వల్ల కానీ, ఆర్థిక స్థితి మెరుగుపరచడం కానీ, లేదా ఆరోగ్య స్థితి మెరుగుపరచడం కానీ ఇక్కడ మహాచండీ యజ్ఞం జరుగుతుంది. వారి వాళ్ళు కోరిక మేరకు స్వామివారి చెంతకు శ్రీ శ్రీ ఆదిత్య పరశ్రీ స్వామివారి చెంతకు వస్తే వారి వారు వారికి కావాల్సిన ఏదైతే వారి పుణ్య ప్రారబ్ధ బలానికి ఏదైతే ఉందో వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లు స్వామివారి సూచన మేరకు ఇక్కడ యజ్ఞాన్ని నిర్వహించి శ్రీ శ్రీ అంబాత్రయ క్షేత్ర దయ వల్ల అందరూ కూడా వారి వారి కోరిక నెరవేర్చుకొని యజ్ఞం యాగాదులను పాల్గొని వాళ్ళు వారి గృహాలకు అందరూ కూడా వెళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది. ద్వాదశ వృక్ష సమూహం పన్నెండు రాశుల అనుగ్రహం కొరకు. పన్నెండు రాశులు అంటే పన్నెండు చెట్లు ఉంటాయి, వృక్షాలు ఉంటాయి, మహావృక్షాలు. ఇది ఇవి దైవిక వృక్షాలు. ఇవి పన్నెండు మహా దైవిక వృక్షాలు. పన్నెండు రాశుల అనుగ్రహం పొందడానికి పన్నెండు చుట్టూ తిరగాలి చెట్టు చుట్టుముట్టు. ఇదే వారి వారి కోరికలు, గృహానుకూలత ఏర్పడుతుంది. స్వామివారు ఏర్పాటు చేసిన కుండం ఇది. ఈ అంబాత్రయ క్షేత్రంలో ఈశాన్య మూలకు ఈ దివ్య మహాకుండము ఉంది. ఏడు నదుల నీళ్లు స్వామివారు ఏక ఏ ఒక్కటే రోజులో ప్రతిష్ఠించిన ఈ మహాకుండంగా ఈ ఈ జలాన్ని ఇలా తాకి ఇలా సేవించాలి.
అదేవిధంగా ప్రోక్షణ చేసుకోవాలి. అమృత తుల్యమైన ఈ తీర్థము ఇది. ప్రతి ఒక్క భక్తులు కూడా వాళ్ళు ఈ తీర్థాన్ని సేవిస్తూ ఉంటారు. ఇక్కడ వచ్చిన భక్తులందరూ భక్తులు కొబ్బరికాయలు కొట్టి ఇక్కడ ఎండబెడతారు. ఈ ఎండబెట్టిన కొ కొబ్బరికాయలను కూడా అది ఏమన్నా నూనె తీస్తారు, గానుగ నుంచి నూనె తీసి మళ్ళా దీపాలు ముట్టిస్తారు ఇదే నూనెతో. అదేవిధంగా భక్తులకు ఇక్కడ ఆవు పెండతో తయారు చేసిన దీపాలు, ఒత్తులు ఇక్కడ వాళ్ళ వాళ్ళ కోరికను కోరుకొని ఇక్కడ దీపార్చన చేస్తారు వచ్చే భక్తులందరూ. ఇది అంబాత్రయ క్షేత్ర విశిష్టత. ఇక్కడ అధిక సంఖ్యలో శుక్రవారము, మంగళవారము, పున్నమి అమాస నాడు అధిక సంఖ్యలో భక్తులు ఇక్కడికి విచ్చేసి వారి వారి కోరికలు నెరవేర్చుకుంటారు. ఇక్కడ పుణ్యస్థలము ఇక్కడ నెరవేరడం అంటే ఎంతో వైభవపేతంగా అమ్మవారు త్రిశక్తి స్వరూపంగా ఇక్కడ వెలిసి అంబాత్రయ క్షేత్రం నందు నివసించి నిత్యము భక్తుల మనోభావాలకు అనుగుణంగా వాళ్ళ కోరికల అనుగుణంగా స్వా అమ్మవారు ఎంతో వారి వారి కోరిక నెరవేర్చు నమ్మకం ఇది. సర్వే జన సుఖినో భవంతు. శ్రీ శ్రీ ఆదిత్య పరాశ్రీ గురుదేవులకు శతకోటి ప్రణామాలు.